ఇక మొన్ననైతే సోషల్ మీడియాలలో అయితే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏం చేసిర్రు అంటే ట్రోల్, అబ్బా మొత్తం ఇక ఏడ చూడ అదే పని. ఏందంటే ఇక పులి బయటకు వచ్చింది, ఇక చూద్దాం, ఇక యుద్ధమే జరుగుతుంది అసెంబ్లీలో, అది ఇది తొక్క తోటకూర అని మాట్లాడిర్రు. ఇక పులి వచ్చిందని అందరు ఎదురు చూసిర్రు ఆశపడి, కానీ పులి వచ్చింది లేదు, చేసింది ఏం లేదు. ఇగో ఇట్లా వచ్చిండు, ఇట్లా ఏవో ఇట్లా వచ్చి ఐదు నిమిషాలు కూడా లేకపాయే ఆ అసెంబ్లీకి వచ్చిండు, మూడు నిమిషాలు ఉన్నాడు, మూడే మూడు నిమిషాలు. ఇక ఆయనతో అసెంబ్లీ ఎందుకు వచ్చి అసెంబ్లీకి ఎందుకు వచ్చిండు అంటే అది ఏంది జీతం పైసలు రావాలి కదా బాపు, ఆ జీతం పైసల కోసం అసెంబ్లీకి వచ్చి ఇక సంతకం పెట్టే, ఇగో అందరు ఇట్లా ఇక ఇగో అసెంబ్లీలో ఒక్కొక్కరు చెడు కూడా ఆడతాడు. ఇక బాపు వచ్చిండు బయటకు, పులి వచ్చింది చెడు కూడా ఆడతాడు అన్నారు, కానీ అలా ఏం లేదు, అంతా లొటపీసు. ఇక ఇట్లా చేస్తాడు అట్లా చేస్తాడు అది చేస్తారు ఇది చేస్తారు అని మాట్లాడారు కదా. అసెంబ్లీకి వచ్చిండు, రయ్యని వచ్చిండు, ఇట్లా రయ్యన పోయిండు. కేవలం మూడు నిమిషాలు మాత్రమే అసెంబ్లీలో ఉన్నాడు. అంటే ఒక ఎమ్మెల్యే అయ్యుండి తన నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల కోసమైనా గతంలో కూడా బాపు ఏం చేయలేడు, ఇప్పుడు కూడా కనీసం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా మరి ఆ అధికార పార్టీ మీద జరుగుతున్నాడు ఏమైనా సమస్యల మీద మాట్లాడతాడా మరి ఏంది అనేది అంటే అనుకుంటే ఎదురు చూసిర్రు కొంతమంది. ఇట్లా బాపు ఏం చెప్తాడు, బాపు స్పీచ్ కోసం అని ఎదురు చూసిర్రు, కానీ బాపు ఆడ ఏం చెప్పలేడు. అంటే కేవలము కేసీఆర్ గారు అసెంబ్లీకి జీతం కోసం వచ్చి సంతకం పెట్టి పోయిండు, మళ్ళా గదే హరీష్ రావు గారికి బాధ్యతలు అప్పచెప్పిండు, మళ్ళా గదే హరీష్ రావు గారి మాట్లాడికి అసెంబ్లీలో. ఒక ప్రతిపక్ష నాయకుడు అన్నప్పుడు గతంలో బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడైనా అంతకన్నా ముందు ఉన్నప్పుడే ఏ గవర్నమెంట్ ఉన్నప్పుడైనా ప్రతిపక్ష నాయకుని బాధ్యతలు ఏంటంటే అసెంబ్లీకి రావాలి, ఆ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల మీద కొట్లాడాలి, అధికార పార్టీ పైన ఒత్తిడి తీసుకురావాలి, అధికారంలో ఉన్నారు మీరు ఈ పనులు చేయాలని చెప్పి ఒత్తిడి తీసుకురావాలి. అంటే ఈయనకు మాట్లాడనీకి లేకనా, నేను గిల్లతో ఎందుకు మాట్లాడాలనా? ఇక అసెంబ్లీకి కేసీఆర్ వచ్చిన తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పోయి కేసీఆర్ను కలిస్తే ఇక కేసీఆర్ గారి కొడుకు అయితే కేటీఆర్ గారు కనీసం లేచి కూడా నిలవలేడు. అంటే ఎంత దారుణం అసలు. ఒక ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి దగ్గర పోయి నమస్కారం పెట్టి బాగున్నారా అని చెప్పి ఆరోగ్యం బాగున్నదా అని అడిగితే కనీసం పక్కపొంటి ఉన్న నాయకులు అందరు లేచి నిలబడ్డా కానీ ఎమ్మెల్యేలు, మరి కేటీఆర్ గారు అక్కడ ఉన్నటువంటి ఆ పాడి కౌశిక్ రెడ్డి ఆయనే వాళ్ళిద్దరు మాత్రం నిలవాలే. అంటే గింత అధికారం కోల్పోయినాం, మన ప్రతిపక్షంలో ఉన్నాం. ఒక ముఖ్యమంత్రి మా మాజీ ముఖ్యమంత్రి దగ్గరకు వచ్చిండు అంటే నిలబడే సంస్కారం అన్నా లేదా?
అంతే ఇక అయిపోయింది. మళ్ళా కేసీఆర్ ఫామ్ హౌస్ పోయిండు, ఫామ్ హౌస్ లో అనుకుండు, హరీష్ రావు బాధ్యతలు అప్పచెప్పిండు, చూసుకో బిడ్డ అన్నట్టుండు. గంతే ఇక కనీసం కేటీఆర్ కూడా చెప్పలేడు. ఇక ఇట్లా నడుస్తుంది మరి అసెంబ్లీలో. మళ్ళీ ఇక అసలు ఇక మళ్ళా జీవితంలో కేసీఆర్ మళ్ళీ ఎప్పుడు అసెంబ్లీకి వస్తాడు? మళ్ళీ సంవత్సరం తర్వాత వస్తాడు, మళ్ళీ రెండు సంవత్సరాలకు వస్తాడు. ఇక మళ్ళీ ఎన్నికలనే చూద్దాం మరి ఇక కేసీఆర్ గారి ప- పనితీరు ఎట్లుంటది, కేసీఆర్ది ఏం చేస్తాడు మరి రానున్న రోజులలో. మరి వచ్చే ఎన్నికలకు మరి పార్టీ బలోపేతం చేస్తారా, ఇంకా భూస్థాపితం అయిపోయేదాకా తీసుకుపోతారా మరి?